తమకి హారం దొరికిందా దొరకలేదా? మహారాజా, మేము హారాన్ని అక్కడే పైన ఏదో మూలన పెట్టాము.
అయ్యో, ఒక మూల కాదు చిన్న మహారాణి గారు, మేము మూల మూలలు కూడా వెతికేశాం, కానీ తమరి హారం మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. చిన్న మహారాణి గారు, తమరు ఈ కార్యం తమ దాసితో కూడా చేయించవచ్చు కదా, మరి మేమెందుకు?
మహారాజా, మాకు తెలుసు, మా కార్యాలు చేయడంలో తమకి ఎంతో సంతోషం కలుగుతుంది.
అలా అని మేమెప్పుడు చెప్పాం?
మహారాజా, మనోభావాలకి మాటల అవసరం ఏమీ ఉండదు. తమరి కళ్లలో మా పట్ల ప్రేమ కనిపిస్తుంది. తమరు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు కదా.
అది నిజమే.
అయ్యో, గుర్తొచ్చింది, హారం మేము అసలు ఇక్కడ పెట్టనే లేదు. స్నానాల గదిలో స్నానం చేసి అక్కడే పెట్టేసొచ్చాము. మేము ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాం.
అయ్యో చిన్న మహారాణి గారు, అయ్యో ఇక్కడి నుంచి కిందకి దిగడంలో మాకు కొంచెం సహాయం చేయండి.
మేమిప్పుడే వస్తాము, ఇప్పుడే వచ్చేస్తాం.
ఏమంటారు మహారాజా, ప్రేమలో కొన్ని కొన్ని కష్టాలైతే ఉంటాయి కదా, అవునా?
ప్రేమలో కష్టాలైతే ఉంటాయి. ఎలా అయితే తమరి ప్రేమలో ఉన్నాయి అంటే తమరు ఏకంగా మా సింహాసనాన్ని తిప్పి పెట్టించారు. తమకి ఏం ఆనందం దక్కిందో మాకు తెలియదు, కానీ వేరే వాళ్ళ సుఖ సంతోషాలు దూరమయ్యాయి.
అదా, అది మాకు చాలా బాగా తెలుసు.
ఏం తెలుసు?
అదే రామకృష్ణ పండితులు అన్నీ పరిష్కరిస్తారని.
అలాగా? రామకృష్ణ పండితుని మీద ఎంత నమ్మకమా మీకు?
ఎందుకు తమకి లేదా? తమరు తమ మీసం గురించి కూడా వారినే సలహా అడుగుతారు కదా.
కానీ తమరు ఈ విషయంలో కొంచెం వ్యవహారికంగా ఆలోచించడం మంచిది. రామకృష్ణ పండితుడు ఒక సామాన్య మనిషి, భగవంతుడైతే కాదు కదా. బహుశా వారు కూడా ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితుల్లో గానీ ఇలాంటి సమస్యలో గానీ ఇరుక్కోవచ్చు. అది అక్కడి నుంచి తప్పించుకోలేని విధంగా.
అసంభవం. రామకృష్ణ పండితులు వారు ఎప్పటికీ ఇరుక్కోలేరు. వారి దగ్గర ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఆ
ప్రతి సమస్యక అందుకు మేము ఒప్పుకోం.
షరతు పెట్టుకుందామా?
షరతు పెట్టుకుందాం. బహుశా రామకృష్ణ పండితులు గారు అటువంటి పరిస్థితుల్లో ఇరుక్కోవచ్చు, లేక ఇరుక్కుంటారు. అక్కడి నుంచి వారు బయటికి తప్పించుకోవడం అనేది అసంభవం కావచ్చు.
శారదా!
ఈరోజు మేము తమకి బాగా ఇష్టమైన కూర చేశాం,
ఓహో అవునా? ఏం కూర చేసావు?
కాకరకాయ కూర.
ఏమిటి? కానీ నాకు కాకరకాయ ఎక్కడ ఇష్టం? నేను ఎప్పుడు చెప్పాను నాకు కాకరకాయ ఇష్టమని? ఒక్క ముద్ద కూడా గొంతు దిగడం కష్టమైపోతుంది.
కానీ మీరే కదా చెప్పారు, మనిషికి బాగా ఆకలిగా ఉన్న సమయంలో అప్పుడు వారికి కాకరకాయ కూడా పరమాన్నంలా రుచిగా అనిపించడం మొదలవుతుందని. అందుకే మీకు బాగా ఆకలిగా అనిపించినప్పుడు తమకి కూడా ఇది పరమాన్నంలాగా చాలా రుచిగా అనిపిస్తుంది. మీకు బాగా ఇష్టమైన కూరలా అనిపిస్తుంది.
నువ్వు చాలా తెలివైన దానివి.
తీసుకోండి, మీకు బాగా ఇష్టమైన భోజనం ఉన్న మూట తీసుకోండి.
ఏమిటి?
అయ్యో, ఈ శారద కాకరకాయ కూర పెడుతూనే ఉంటుంది. అమ్మేమో కర్రతో కొట్టి కొట్టి నిరసన చేస్తూనే ఉంటుంది. ఏమైందమ్మా, మళ్ళీ ఏదైనా కలగన్నావా?
రాబోతున్నారు,
ఏమిటి కలలా?
కలల వారు రాబోతున్నారు. అత్తయ్య అంటున్నారు వారు మంగలి సత్తయ్యని పిలిచారట. మంగలి సత్తయ్య రాజమంగళి. అతనికి ఏ కలలు వచ్చినా అవి నిజమవుతుంటాయి, అలా అందరూ అంటుంటారు.
అందరూ అంటుంటారు, నేను కూడా విన్నాను. కానీ అతను ఎందుకు ఆహ్వానించారు? నాకైతే అమ్మలోకి ఎవరో చిన్నపిల్ల ఆత్మ దూరిందనిపిస్తోంది. చూడు ఎలా చిన్నపిల్లలా చేస్తుందో.
మీరు అసలు ఏమీ అర్థం చేసుకోరు.
ఏమిటి?
అది అత్తయ్యకి మనవడు కావాలట.
ఆ నాకు కూడా తమ్ముదో చెల్లో కావాలి, అప్పుడు వాళ్ళతో ఆడుకోవచ్చు.
అలాగా, నీకు తమ్ముడో చెల్లో కావాలా? ఇతడ్లా ఇతడ్లా ఏయ్ పో పో. మీరందరూ ఈ నాటకాలు కట్టిపెట్టండి. నేను గనక సమయానికి సభకు చేరుకోకపోతే మహారాజు నన్ను సభ నుంచి బహిష్కరిస్తారు. అప్పుడు నేను నా పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని ఎలా చేయగలను? పిల్లాడు కావాలి, పిల్లాడు కావాలి, పిల్లాడు కావాలంటూ.
మూర్ఖుడా! నేననడం లేదు, అత్తయ్య అంటున్నారు. మూర్ఖుడా, నువ్వు నాకు నేర్పిస్తావా? ఎప్పుడు సభకు వెళ్ళినా ఏదో ఒక సమస్య తీసుకుని వస్తావు. అందుకే మంగళ సత్తయ్యని పిలిచాను. అతను వచ్చి భవిష్యవాణి చెప్తాడు, పిల్లాడు ఎప్పుడు పుడతాడా అని. నువ్వు అతన్ని కలిశాకే సభకు వెళ్ళు.
ఏ అమ్మా నువ్వు, అయ్యో వినమ్మా. అయ్యో,
శుభ్రంగా చేసేస్తాను. అమ్మగారికి ప్రణామాలు. తమరు రమ్మన్నారు, ఇదిగోండి మీ ముందొచ్చి వాలిపోయాను.
అత్తయ్య అంటున్నారు ముందు తమరు వచ్చి కూర్చోండి.
శుభ్రంగా చేసేస్తాను. చెప్పండి అమ్మగారు, గడ్డం ఎవరికి గీయాలో? వీరికా? వీరికైతే అసలు గడ్డమే లేదు కదా. మీ ఇద్దరికైతే ఎలాగూ ఉండనే ఉండదు. ఈ చిన్నయ్యకైతే ఇంకా మొలవనే లేదు. మరి ఇంకేం శుభ్రం చేయాలి అమ్మగారు?
అమ్మకి మనవడు కావాలి. వీరేమంటున్నారంటే అది తమరే మాకు చెప్పాలట.
అయ్యే, నేనా? ఎలా?
వీరికి ఏమనిపిస్తుందంటే తమరు మాకు చెప్పాలి, తమకు ఎప్పుడు కల వస్తుందో, మా ఇంటికి చంటి బిడ్డ ఎప్పుడు వస్తాడా అని.
అమ్మగారు, నాకు ఏ కల వచ్చినా సరే అది నిజమైపోతుంది. కానీ నాకు వీటి మీద కొంచెం కూడా నియంత్రణ లేదమ్మా. కల ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాదో తెలీదు. కానీ ఇంకో విషయం, కల ఎప్పుడైనా రావచ్చు, ఏమైనా రావచ్చు. కానీ నేను భవిష్యత్తును చెప్పేవాణ్ణి కాదు.
అరే, ఈ విషయమే నేను చాలాసేపటి నుంచి చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను, మీరేం భవిష్యత్తు చెప్పేవారు కాదని. అయినా సరే మా గురించి ఎప్పుడైనా కల వస్తే తప్పకుండా వచ్చి మాకు చెప్పండి, సరేనా?
ప్రణామాలు. ఎప్పుడైనా కల వస్తే అప్పుడు నేను తమకు చెప్తాను. ఇది శుభ్రం చేసేస్తాను.
శుభ్రంగా చేసేయండి, వెళ్ళండి. అమ్మా, మాకు పిల్లలు పుట్టాలని ఉంటే అప్పుడే పుడతారు. ప్రస్తుతానికి నాకు ఆలస్యం అవుతుంది, నేను సభకు వెళ్ళాలి, సరేనా?
తీసుకోండి.
ఏమిటి?
మీ భోజనం మూట తీసుకుని త్వరగా సభకి బయలుదేరండి.
ఆ సరేలే, కాకరకాయ కూర చేసి పెట్టింది.
చూసారా గురువుగారు, ఈ సేవకుడు దుష్ట పండితుడు ఆసనం తుడుస్తున్నాడు.
తమరి ఆసనాన్నే కాదు కదా, తమరిని కూడా ఎవరు శుభ్రం చేయడం అంటే ఎవరు అడగడం లేదు.
గురువుగారు, ఇక ఇలాగే సాగుతూ ఉంటే ఆ రోజు ఎంతో దూరం లేదు. తమరిని
ఏంటి ఇదే కదా మమ్మల్ని సభ నుంచి బహిష్కరించేస్తారు అనే కదా? అదే కదా మేము సన్యాసం పుచ్చుకోవాల్సి వస్తుందనే కదా? ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, మాకన్నీ కనిపిస్తున్నాయి.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు వేంచేస్తున్నారు.
మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి
జై! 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 జై!
ఎక్కడ రామకృష్ణ పండితులు గారు?
మహారాజా,
అది
రామకృష్ణ పండితుని కోసం ఎదురు చూడటం వ్యర్థం. వారికి సమయానికి ఉన్న విలువేంటో ఎలా తెలుస్తుంది మహారాజా? ప్రతిరోజు ఇలానే జరుగుతుంది. మహారాజా, రామకృష్ణ పండితులు వారు ఏదో ఒక వంకతో సభకి ఆలస్యంగా రావాలని నియమం పెట్టుకున్నట్టున్నారు.
అలాంటిదేమీ లేదు ఆచార్య. బహుశా రామకృష్ణ పండితులు గారు ఏదైనా ముఖ్యమైన పనిలో నిమగ్నులై ఉన్నారేమో, వారు వస్తూనే ఉంటారు.
అలాగా?
కొంచెం ఓపిక పట్టండి ఆచార్య.
సభ కంటే వేరే ఏదైనా ముఖ్యమైన పని మరొకటి ఉందనే అనుకుంటున్నారా? చెప్పండి మహారాజా. మా అభిప్రాయం ప్రకారం సభా కార్యకలాపాలు మొదలుపెట్టి తీరాలి.
లేదు ఆచార్యదేవా, ఇలా అయితే కుదరదు. రామకృష్ణ పండితుని హెచ్చరించి తీరాలి. ఈ రోజు నుంచి గనక వారు రాజ్యసభకి ఆలస్యంగా వస్తే వారికి లోపలికి ప్రవేశం దక్కదు.
కానీ మహారాజా, మహారాజుల వారు వేచి ఉండేలా చేసినందుకు వారికి తప్పకుండా శిక్ష పడి తీరాలి.
ప్రణామాలు మహారాజా.
విచ్చేయండి, విచ్చేయండి రామకృష్ణ పండితుల గారు, విచ్చేయండి.
రామకృష్ణ పండితులు గారు, ఆలస్యంగా రావడానికి గల కారణమేమిటి?
క్షమించండి మహారాజా, తమకి బాగా తెలుసు కదా, ఎలా అయితే రాజ నిరసన ఉంటుందో, బాల నిరసన ఉంటుందో, స్త్రీ నిరసన ఉంటుందో, అలానే మా ఇంట్లో ఆ అమ్మ నిరసన జరుగుతుంది.
కాస్త స్పష్టంగా చెప్పండి రామకృష్ణ పండితులు.
ఏం చెప్పమంటారు మహారాజా, అమ్మ ఏదైనా పట్టుబట్టిందంటే తను ఇక ఎవరి మాట వినదు. అలా ఈరోజు తను పట్టుబట్టి కూర్చుంది, తనకి ఒక చిన్న పిల్లాడు కావాలని.
చిన్నపిల్లాడా? శివ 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 శివ, కొంచెమైనా సిగ్గుండాలి. చూడండి, వీరి అమ్మగారికి వేరే వాళ్ల పిల్లలు కావాలి అంట. అపహరణ చేస్తారా?
అయ్యో లేదు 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 ఆచార్య, ఏమిటి మీరు మాట్లాడేది? శివ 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 శివ, పిల్లాడంటే వారి మనవడు, నా పుత్రుడు.
మనవడా? అద్భుతం రామకృష్ణ పండితులు గారు, అమ్మ ఆలోచన చాలా అద్భుతంగా ఉంది.
అవును మహారాజా, ఇప్పుడు తమరే చెప్పండి, పిల్లాడు ఆకాశంలో నుంచైతే ఊడిపడాడు కదా. అవును మహారాజా, వారైతే మంగళ సత్తయ్యను కూడా ఇంటికి ఆహ్వానించారు. ఇప్పుడు మంగళ సత్తయ్య చెప్తారట మా ఇంట్లోకి పిల్లాడు ఎప్పుడు రాబోతున్నాడని. ముందతను కలకంటాడు, ఆ తర్వాత మాకు చెప్తాడు.
మేము కూడా మంగలి సత్తయ్య గురించి విన్నాము. అతనికి ఏ కల వచ్చినా సరే అవి నిజమవుతాయని.
మహారాజా, అది ఈ యాదృచ్ఛికం కూడా అవ్వచ్చు కదా, లేకపోతే అలా ఎక్కడైనా జరుగుతుందా చెప్పండి?
ఇలా చూడండి మహారాజా, ఇలా చూడండి, వీరి స్వభావమే ఇలా తయారైపోయింది. ప్రతి విషయాన్ని సందేహంతోనే చూస్తున్నారు. నీ హృదయం కూడా మాలాగా విశాలంగా ఉండి తీరాలి, మాలాగా పెద్దరికం ఉండి తీరాలి. మరోలా ఉండొచ్చు కదా. మంగలి సత్తయ్యకి పూర్వజన్మ సుకృతం దక్కిందేమో, అతనికేదైనా వరం దక్కిందేమో, అతనికి వచ్చిన కలలు నిజమవుతాయని.
అవునాచార్య, తమరు చెప్పేది నిజమే. సరిగ్గా అలానే ఎలా అయితే తమరు పరమేశ్వరుని ముందు కూర్చుని వారితో మాట్లాడుతున్నట్టు. ఏమిటి?
మేము అదే ఆలోచిస్తున్నాము. ఈసారి మేము మంగలి సత్తయ్యని కలిసినప్పుడు వారిని అడుగుతాము వారి కలల గురించి.
ధనిమణి,
చెప్పండి గురువుగారు.
మంగలి సత్తయ్యని వెంటనే మనింటికి రమ్మని ఆహ్వానించండి.
అలాగే గురువుగారు.
ఇప్పుడిరుక్కుంటాడు రామకృష్ణ పండితుడు. అతని విషయంలో ఏం జరుగుతుందో అది అతనెప్పుడూ కలలో కూడా ఊహించుండడు.
ప్రణామాలయ్యా.
వచ్చేసావా మంగలి సత్తయ్యా?
నన్నెందుకు రమ్మన్నారు గురుగారు? నా వల్ల ఏమైనా పొరపాటు జరిగిందా? ఒకవేళ ఏమైనా తప్పు జరిగి ఉంటే నేను ఇప్పుడే శుభ్రం చేసేస్తాను.
నిన్న రాత్రి మేము కైలాస పర్వతానికి వెళ్ళాము, ఆ పరమేశ్వరుడిని కలవడానికి.
చూస్తుంటే కలలోకి వెళ్ళినట్టున్నారు నిన్న రాత్రి వీరు.
గురకలు పెడుతూ మరీ పడుకున్నారు కదా. వెళ్ళారు వెళ్ళారు.
మేము పరమేశ్వరునితో మా భక్తుల గురించి కూడా మాట్లాడాము, నీ గురించి కూడా మాట్లాడాం. భగవంతుడు నీ మీద కాస్త కోపంగా ఉన్నారు. నీ పాపాల కుండ నిండిపోయింది. ఆ పరమేశ్వరుడు ఇలానే అన్నారు.
శుభ్రం చేసేస్తాను.
మూర్ఖుడా, పరమశివుడి విషయంలో అలా మాట్లాడతావా?
లేదు లేదు గురుగారు, నా పాపాలని శుభ్రం చేసేసుకుంటాను.
ఏమీ శుభ్రం చేయలేవు. నువ్వు అందరికీ కలలు వస్తున్నాయని అబద్ధం చెప్పి మూర్ఖులని చేస్తున్నావు.
లేదు గురుగారు, నాకే కలలు వస్తాయో వాటి గురించి అందరికీ చెప్తాను. నేనే పాపం చేయలేదు గురుగారు.
అయినా సరే నువ్వు ఏవైతే పాపకార్యాలు చేశావో వాటికి ప్రాయశ్చిత్తం అయితే చేసి తీరాలి.
ఏం చేయాల్సి ఉంటుంది గురుగారు?
ఎక్కువేం కాదు, ఇక్కడ ఆసనం ఉంది కదా, దాని మీద నిలబడు.
కానీ నేనేమైనా చిన్నపిల్లోడినా? ఇదేం ప్రాయశ్చిత్తం గురువుగారు?
ఓరి మూర్ఖుడా, మా గురువు గారిని ఎదురు ప్రశ్నిస్తావా?
నీకు మా గురువుగారి మీద నమ్మకం లేదా? గురువుగారు, ఇతను చాలా పెద్ద తప్పు చేశాడు. ఇతనికి ఇప్పుడే శిక్ష విధించండి. ఆ
వద్దు వద్దు గురువుగారు, నేనే ఎక్కుతాను.
ఎక్కు.
నేనేం చేయాల్సి ఉంటుంది గురువుగారు?
నువ్వు చేయాల్సిందేమీ ఎక్కువ కాదు. నీకు ఒక కలొచ్చింది.
నాకు రాలేదు గురువుగారు, ఏమీ రాలేదు.
వచ్చింది, రాజకుటుంబానికి సంబంధించి వచ్చింది.
ఏ కళ రాలేదు, ఏమీ రాలేదు గురువుగారు.
ఏమీ రాకపోతే రాబోతుంది.
గురుగారు, నాకెప్పుడు ఎటువంటి కల వస్తుంది అని ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు. నేను చెప్పేది నిజం గురువుగారు, తమరికి సాధ్యం కాదు. నేనేమీ చేయలేను గురువుగారు, నేను నిజం చెప్తున్నాను
నీకు కల రావాలి అని మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా రావాలి.
గురువుగారు. నేను ఇలా ఎంతసేపు నిలబడి ఉండాలి గురువుగారు?
కల వస్తుంది అని నీకు అనుభూతి కలిగేంత వరకు. అనుభూతి కలిగిందా?
అనుభూతి కలిగింది గురువుగారు. క్షమించండి గురువుగారు, క్షమించండి, నాకు అర్థమైపోయింది. తమరు ఎలా చెప్తే అలాగే జరుగుతుంది గురువుగారు. క్షమించండి, క్షమించండి గురువుగారు, క్షమించండి, క్షమించండి.
ఇక నీకు ఏం కలలొస్తాయో అది మేమే నీకు చెప్తాము. రేపు ఆ కల గురించి నువ్వు మహారాజు సమక్షంలో చెప్పాలి. అర్థమైందా? లేక మళ్ళీ ఆసనం మీద?
అర్థమైంది గురువుగారు. తమరు ఎలా ఆదేశిస్తే నేను అలాగే చేసేస్తాను, శుభ్రం చేసేస్తాను.
పైగా ఆ కల ఏమై ఉంటుందో అది మేము నీకు చెప్తాము. రేపు ఆ కల గురించి నువ్వు మహారాజుల వారి ఎదుట చెప్పాలి.
మంగలి సత్తయ్య, అసలు నీకు ఏమైంది? నీ చేతులు ఎందుకు వణుకుతున్నాయి?
అది అది శుభ్రం చేసేస్తాను.
సత్తయ్య, మాకు అన్నీ తెలుసు. నువ్వు ఏమనుకుంటున్నావు? మాకేమీ తెలియదనుకుంటున్నావా? ఇంత దారుణమైన మర్దన ఇంతకుముందు నువ్వెప్పుడూ చేయలేదు. నీ మర్దనతో మా అలసట తగ్గడం కాదు కదా, ఇంకా పెరుగుతూ పోయింది. ఏ ఆలోచనలో ఉన్నావు మంగలి? ఏమిటి సమస్య మంగలి?
క్షమించండి మహారాజా, తమరే నాకు అభయమిచ్చిన తర్వాత నేను మీతో ఒకటి నివేదించుకోవాలనుకుంటున్నాను మహారాజా.
నిర్భయంగా చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు?
నిన్న రాత్రి నాకు మళ్ళీ కల వచ్చింది మహారాజా.
నీకొచ్చే కలలు నిజమవుతాయి కదా?
అవును అవును మహారాజా.
అయితే చెప్పు, ఏం కలొచ్చింది?
మహారాజా, ఈసారి కల తమరికి సంబంధించింది. నిన్న రాత్రి నా కలలో తమరి తండ్రి గారు నరసనాయక్ గారు సాక్షాత్తు దర్శనమిచ్చారు మహారాజా. వారే స్వయంగా నా కలలోకి వచ్చారు మహారాజా.
రామకృష్ణకి ఏదీ అసంభవం కాదు. వారి దగ్గర ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఆ.
ఇప్పుడు జరుగుతుంది రామకృష్ణ పండితునికి అగ్ని పరీక్ష.